B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఎంఆర్ఓ ఆఫీసర్ కె బాలకృష్ణ ఒక మహిళ నాలుగు రోజులుగా పొజిషన్ సర్టిఫికెట్ ఇప్పిస్తున్నానని తిప్పుతున్నారు. అతని డ్రైవర్తో ఫార్మాలిటీ చెప్పారు. ఆమె అంత ఇచ్చుకోలేను, నా ఆర్థిక స్తోమతి అంత కాదు అని చెప్పడం జరిగింది. ఆమెను ఎంఆర్ఓ ఫోన్ చేసి మరేం ఇస్తారు, అమౌంట్ నాకు వద్దు గాని వాట్సాప్ కాల్ ఒకసారి మాట్లాడతాను అని చెప్పడం జరిగింది. సర్లే అనుకుని ఆమె వాట్సాప్ కాల్ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారు మాట్లాడారు.
ఆయన ఉన్న దగ్గరికి నేను వెళ్ళాను సార్. ఆయన ఉన్న రూమ్కి నేను వెళ్ళాను. వెళ్ళేటప్పటికి అందరూ లంచ్ టైం అయింది, ఎవరు లేరు సార్, ఆయన ఒక్కలే కూర్చొని ఉన్నారు. ఉండేసరికి నేను వెళ్ళాను. సార్ ఇదేంటి సార్ ఇది, ఒక సంతకం కోసం మీరు కావాలంటే మీ ఫార్మాలిటీ మీరు తీసుకోవాలి, కానీ మీ ఇష్టం వచ్చినట్లు ఇలాగా మీరు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు, ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు అని అనేసరికి ఎవరు లేని టైం చూసి నా నా మీద చేయి వేశాడు. చేయి వేస్తే నేను ఫిల్ట్ పట్టి బయటకు నెట్టేసి, ఫిల్ట్ పట్టి నేను ఆయనకి నెట్టేసి నేను కేకలు వేసుకొని బయట వచ్చేసరికి వాళ్ళ సిబ్బంది మొత్తం వచ్చేసారు సార్. వచ్చేసరికి మా వాళ్ళు కూడా ఉన్నారు. మా వాళ్ళు మా వాళ్ళు మా అల్లుడిని మా మా రిలేటివ్ సార్ ఉన్నారు.
మీ వాళ్ళు ఎవరున్నారు? అది అప్పుడే వచ్చారా, నీతో పాటు వచ్చారమ్మా పొద్దు?
నాతో పాటు రాలేదు సార్ వాళ్ళు, నేను ఒక్కదాన్నే ఉన్నాను.
ఉమ్.
ఇది జరిగిన తర్వాత నేను కాల్ చేశాను.
ఉమ్.
కాల్ చేసిన లోపు వీళ్ళు వచ్చేలోపు నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆయనకి నిలదీశాను సార్, నేను ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి. లాస్ట్కి నేను కేకలేసుకుని వచ్చేసేసరికి వీళ్ళందరూ ఇంకా మా వాళ్ళు వచ్చి, ఎవరైనా ఇప్పుడు ఒక ఆడదానికి అలాగ మాట్లాడితే అంత అసభ్యకరంగా మాట్లాడితే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రియాక్ట్ అవుతారు. అలా అని చెప్పి మేము ఎంఆర్ఓ గారికి మేము ప్రశ్నించడానికి వెళ్తే అక్కడ దళిత సంఘాల నాయుడు నాయకుడు అంట ఆయన, ఆయన జూనియర్ అసిస్టెంట్ అంట అక్కడ, ఆయన దళిత సంఘాల నాయుడు నాయకుడు అంట. ఆయన ఏమొచ్చి ఏమంటున్నారు, ఎంఆర్ఓ గారు అలా చెప్పరు, అలాగ మాట్లాడరు, మీరేదో మిస్ట మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అని ఒకరితో పుచ్చుకొని ఈయన భుజాల మీద వేసుకుంటూ నన్ను నేను నేనేదో కావాలని ఇప్పుడు ఆయన అన్నప్పుడు నేను ఎందుకు సార్ అంటాను అన్నమాట, నాకేంటంత అవసరం, నేను అనను కదా, నేను అనుకున్నా నేనేమనుకున్నా ఆయనే అనేసి మళ్ళీ తప్పు తప్పుగా నా మీద కంప్లైంట్ పెడుతూ ఈ ద ఈయనైతే జూనియర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంకా వాళ్ళ కులం కోసం నేను దూషించినట్లు ఇవన్నీ చేసి నా మీద రిటర్న్ మేము అసలు ఏం అనలేదు సార్, మేమేం అనలేదు.
మీరేమైనా కులం కోసం మాట్లాడారా?
మా దగ్గర ఉన్నదంతా ఒకటే. ఆయన ఏ టైంలో అయితే మాట్లాడారో ఆ మాటల తాలూకుది సీసీ ఫుటేజ్ అనేది ఎంక్వైరీ చేస్తే ఆయన ఎక్కడి నుండి మాట్లాడారు అనేది మీకు అర్థమవుతుంది. ఆ టైమింగ్ కూడా నా దగ్గర ఉంది సార్.